అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు మీరు ఒకప్పుడు కష్టపడ్డారని పిల్లల్ని ఇప్పుడు ఏ కష్టం తెలియకుండా పెంచుతున్నారు చాలామంది పేరెంట్స్. బట్ వాళ్ళకి కష్టం అనేది కూడా తెలిసేలా చేయండి. ఎందుకంటే మీరు ప్రతిదీ వాళ్ళు అడిగిందన్నీ ఇస్తుంటే వాళ్ళకి దాని వాల్యూవే తెలియకుండా పోతుంది. ఈరోజు మీరు చెప్పే ప్రతి మంచి విషయమే రేపు వాళ్ళకి ఏంటి అనేది అర్థమవుతుంది. వాళ్ళు కూడా వేరే దా వాళ్ళు కూడా ప్రతిదానికి వాల్యూ ఇవ్వడం నేర్చుకుంటారు. కొంతమంది పేరెంట్స్ పిల్లల ముందు కొట్లాడుకోకండి అండ్ వాళ్ళ ముందు వల్గర్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయకండి. మీరెంత మీరు ఎలా ఉంటారో మిమ్మల్ని చూసే కదా వాళ్ళు కూడా. మంచి చెడు అనేది వాళ్ళకి నేర్పించండి. పెద్దలని ఎలా పెద్దలకు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది కూడా బాగా నేర్పించండి. పిల్లలు వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తే వాళ్ళని తిట్టండి, అరచండి. వినకపోతే ఒక ఏటేయండి, తప్పేం లేదు. కానీ భయం అనేది ఉండాలి. పెద్దలంటే గౌరవం అనేది ఉండాలి, వాళ్ళకి తెలియాలి అన్నీ. ఇప్పట్లో చాలామంది పిల్లలు పేరెంట్స్ ముందే బూతులు తిడుతున్నా కూడా వాళ్ళు ఏమనకుండా నవ్వుకుంటూ ఉంటారు. చిన్న పిల్లలని అంటారు. చిన్నప్పుడే మీరు వేస్తే కదా వాళ్ళు అది తప్పని తెలుసుకొని ఇంకోసారి మాట్లాడకుండా ఉండేది. మీరు అప్పుడే ఏమనకుండా కామ్గా ఉంటే పెద్దగా అయినాక వాళ్ళు అందరిని అనడం అలవాటు చేసుకుంటారు. ఫస్ట్ మీరు నేర్పించేదే వాళ్ళు నేర్చుకుంటారు. సో మీరు పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచిగా మాట్లాడడం, వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేసుకోకుండా ఉండడం చూడండి. పిల్లల్ని ప్రేమించే దగ్గర ప్రేమించండి, భయం పెట్టే దగ్గర భయం పెట్టుకోండి. వాళ్ళు ఏం చేసినా కానీ మీరు అయ్యో చిన్నపిల్లలే వదిలేసే అన్నట్టు మాట్లాడొద్దండి వాళ్ళతో. ప్రతిదీ వాళ్ళకి తెలియాలి. తెలిస్తేనే రేపనే రేపు వాళ్ళు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది బాగా నేర్చుకుంటారు. అమ్మాయిలకి ఎలా జాగ్రత్తలు చెప్తారో అలాగే అబ్బాయిలకు కూడా జాగ్రత్తలు చెప్పండి. ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మెలగాలి అనేది ప్రతిదీ వాళ్ళకు కూడా చెప్పండి. రేపటి తరం బాగుండాలంటే ఈరోజు మనం మంచి చెడులు నేర్పిస్తేనే రేపు తరం అనేవాళ్ళు బాగుంటారు. లేదంటే ఇప్పట్లో ఎన్ని జరుగుతున్నాయి మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం కదా. అండ్ పిల్లలకి నచ్చిందని వాళ్ళకి ఎక్స్పెన్సివ్వి కొనిస్తుంటారు. బైకులు కానీ, స్కూటీలు కానీ, ఐఫోన్లు కానీ వాళ్ళు అడిగినవన్నీ ప్రతిదీ కొనిస్తారు. కొంతమంది మైనర్ పిల్లలకు కూడా స్కూటీలు, ఐఫోన్లు ఇస్తుంటారు. అన్నీ ఇస్తే వాళ్ళకి దాని వాల్యూ ఏం తెలుస్తుంది?
మైనర్ పిల్లలకి స్కూటీలు ఇస్తారు. వాళ్ళు ఎట్లా అంటే అట్లా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అసలు వాళ్ళకి కొంతమందికి డ్రైవింగ్ చేయడం వస్తుందా రాదా అన్నట్టు పిచ్చి పిచ్చిగా బండి నడుపుతుంటారు. మైనర్ పిల్లలకి అన్నీ అవసరం అంటారా? మన దగ్గర డబ్బు ఎంత ఉన్నా కానీ మనం ఎదుటి వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ని బట్టే మనకు రెస్పెక్ట్ దొరుకుతుంది. నా దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరు చూపిస్తే మనకు ఒక్కరు కూడా రెస్పెక్ట్ ఇవ్వరు. మనం ఇచ్చే మాట తీరు, మనం ఇచ్చే గౌరవం బట్టే కదా ఎదుటి వాళ్ళ నుంచి కూడా మనకి అది రిటర్న్ వస్తుంది. సో అందరం హ్యాపీగా, హెల్తీగా, రెస్పెక్టబుల్గా, సంతోషంగా ఉందాం, ఓకేనా? ఒకరిని ఒకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటేనే కదా మనకు వాల్యూ ఉంటుంది, అవతల వాళ్ళకి వాల్యూ ఉంటుంది. సో రెస్పెక్ట్ నేర్చుకోండి బాగా, ఓకేనా? బాయ్.